హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఈరోజు అయితే నేను చిక్కుడుకాయ కర్రీ అలాగే కారం పప్పు అయితే చేస్తున్నాను. ముందుగా పప్పునైతే కుక్కర్లో మూడు నాలుగు విజిల్స్ వచ్చేంతవరకు అయితే ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ క్లిప్ మాత్రం యాడ్ చేయడం మర్చిపోయాను. ముందుగా అయితే ఒక గిన్నె పెట్టుకుందాము. అది వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాము. అవి చిటపటలాడాలి. చిటపటలాడిన తర్వాత అయితే ఎండుమిర్చి కూడా కొన్ని వేసుకుందాము. ఎండుమిర్చి తర్వాత కొన్ని ఎల్లుల్లిపాయలు కూడా దంచి అలా కొద్దిగా క్రష్ చేసి అలా వేసుకోవాలి. అవి కూడా కొంచెం ఎర్రగా వేగనివ్వాలి. తర్వాత కరివేపాకు, ఇవన్నీ వేగిన తర్వాత కొన్ని ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలండి. ఎందుకంటే కారపప్పు కదా, కంపల్సరీగా ఉల్లిగడ్డ కూడా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఇలా కొంచెం తాలింపు ఎర్రగా వేగనివ్వాలి. తాలింపు వేగితేనే పప్పు కూడా చాలా రుచిగా ఉంటుంది. తాలింపు వేగకపోతే పచ్చి పచ్చిగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేగనివ్వాలి. మరీ ఉల్లిగడ్డలు ఎర్రగా అయితే వేగనివ్వద్దు, కొద్దిగా దూరగా అయితే ఇలా వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత మనము ఇప్పుడు చూసారా ఎలా వేగాయో, ఇలా వేగనివ్వాలి. వేగిన తర్వాత అయితే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ ఎక్కువ వేయొద్దండి, ఎందుకంటే తక్కువనే పడుతుంది. అలాగే ఒక స్పూన్ కారం మన ఇష్టం అండి. ఎక్కువ తినే అనుకునే వాళ్ళు ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినాలనుకునే వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవాలి. అది ఎవరిష్టం వాళ్ళదండి, స్పైసీనెస్ని బట్టి. ఇప్పుడు మనం ముందుగా కుక్కర్లో ఉడకబెట్టుకున్న పప్పునైతే ఇలా పోసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేయాలి. చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కారపప్పు. అసలు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా కొద్దిగా నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. చెప్తుంటే నోట్లో నీళ్ళు అయితే ఊరుతున్నాయి. ఇప్పుడు ఇలా ఒక మరగనైతే ఇవ్వాలి, కొంచెం ఉడుకుబట్టనివ్వాలి. ఎందుకంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసాం కదా, స్మెల్ రాకుండా కొద్దిసేపు ఒక పొంగు వచ్చేంత వరకు అయితే స్టవ్ మీద ఉంచుకొని పక్కకు అయితే దించేసుకోవాలండి. ఇలా కొంచెం ఉప్పు అన్నీ సరి చూసుకోవాలి, సరిపోయా లేదని. నాకైతే కరెక్ట్గానే సరిపోయిందని అయితే అనిపిస్తుందండి. కొంచెం ఏమైనా తక్కువ పడితే ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు పప్పు చూసారా ఎంత బాగుందో, కారం పప్పు ఎర్రగా మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడైతే పప్పు చూసారా ఉడుకుతుంది, కొత్త కొత్తలు అయితే ఆడుతుంది. ఇలా పప్పును ఉడక ఉడకనివ్వాలి కొద్దిసేపు, ఎందుకంటే వాటర్ వల్ల ఇది అవుతుంటుంది. తర్వాత ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడైతే చిక్కుడుకాయ కూర కోసం ముందుకైతే ఒక గిన్నె పెట్టుకొని అది వేడైన తర్వాత రెండు పావుల ఆయిల్ అయితే వేసాను. పావు కేజీ చిక్కుడుకాయలు, కొద్దిగా మెంతి పొడి కూడా వేసాను నేను. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు అవసరం లేదండి, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపు. ఇప్పుడు మనము ఉల్లిగడ్డ పచ్చి ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కూడా దోరగా ఎర్రగా వేగనివ్వాలి.
అవి ఇలా వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఒక పదిగా ఏడెనిమిది పచ్చిమిర్చిని అయితే నేను కొద్దిగా ఉప్పేసి రోట్లో దంచాను. కచ్చా పచ్చ, మరి మెత్తగా అయితే నూరొద్దండి, మెత్తగా నూరితే నల్లి వాసన వస్తుంది. కొద్దిగా కచ్చా పచ్చ నూరిన తర్వాత మనం పచ్చిమిర్చి ముద్దను కూడా ఇలా తాలింపులోనే వేసుకొని కొద్దిసేపు అయితే ఇలా వేగనివ్వాలి. ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలను అయితే ఇలా వేసుకోవాలి. ఇప్పుడు సీజన్ తక్కువ కదండి, కొంచెం ముదిరినట్టే వస్తున్నాయి కాబట్టి కొద్దిగా ముందే ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. డైరెక్ట్గా ఆయిల్లో అంటే గింజలు గట్టిగా అయిపోతాయి, నమలడానికి చాలా కష్టంగా ఉంటుంది. ముందుగానే వీటిని బాయిల్డ్ చేసుకొని పక్కన పెట్టుకుంటే చాలా ఈజీగా కూర త్వరగా కూడా అయిపోతుంది. గింజలు కూడా త్వరగా ఉడికిపోతాయి కాబట్టి మనకంత పెద్దగా అంటే ఏమనిపించవు. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒక ఐదు నిమిషాలు సన్నని మంట మీద అయితే మగ్గనివ్వాలి. ఇలా మగ్గుకొని మగ్గిన తర్వాత మూత తీసి మరొకసారి అయితే కలుపుకుందాము. పచ్చికారము ఇది వేసాం కదా, ఇప్పుడు ఎండుకారం అయితే అవసరం ఉండదు. ఆల్రెడీగా మనం పచ్చికారంలోనే ఉప్పు వేసి పచ్చిమిర్చిలో దంచుకున్నాం కదా, ఉప్పు అయితే సరిపోద్దండి. సరిపోకపోతే కొద్దిగా చూసుకొని మరి మరి వేసుకోవాలి. సో చక్కగా మగ్గిపోయాయి. మూత పెట్టేసాం కదా, చక్కగా సన్నని మంట మీద ఇలా మగ్గిపోయింది. చాలా బాగుంటుంది పచ్చికారంతో పచ్చిమిర్చి పప్పు చిక్కుడుకాయ కూర కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇలా పచ్చిమిర్చి కారంతో చేసే చిక్కుడుకాయ కూర అంటే నాకు చాలా ఇష్టము. మా ఇంట్లో కూడా చాలా ఇష్టంగా తింటారు. గింజలు గింజలుగా ఉంటాయి కదండి, ఇప్పుడు అన్నీ గింజలే ఉంటున్నాయి, తోలు తక్కువ. అయినా పలసటి కాయండి గనుపు చిక్కులు. చూడండి చక్కగా మగ్గిపోయిందో. Okay, thank you.